సమయం విలువ తెలుసుకోలేని వాళ్ళు జీవితం యొక్క విలువ తెలుసుకోలేరు. కష్టం రుచి చూడనివారికి విజయాన్ని అందుకునే అర్హత ఉండదు. జీవితం ఎప్పుడు కూడా నువ్వు అనుకున్నట్టుగా ఉండదు, నీకు అనుకూలంగా నువ్వే మార్చుకోవాలి. విజయం సాధించకపోవడానికి అస్సలు కారణం నీ మీద నీకు నమ్మకం లేకపోవటం. విజయం సాధించాలంటే నిశ్శబ్దంగా ఉండాలి. ఎదురు దెబ్బలు తగిలినప్పుడు కృంగిపోకూడదు, జీవితం నీకేదో నేర్పిస్తుంది అని తెలుసుకోవాలి. జీవితం అంటే వడ్డించిన విస్తరి ఆకుకాదు. జీవితంలో కేవలం సుఖం మాత్రమే కాదు, కష్టాలు కూడా ఉంటాయి.